హాయ్, హలో, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. Bairi Naresh యూట్యూబ్ ఛానల్ పేరుతో నడుపుతున్న నా ఈ ఛానల్ను చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు నాకు తెలిసిన వారికి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయని నేను నా భార్య పిల్లలతో ఐదు పెళ్ళిళ్ళకి వెళ్ళి అందరినీ పలకరించి ఇప్పుడు నేను వనపర్తిలో మన ఉద్యమకారుడి పెళ్లి కోసం ముందుకు సాగుతున్నాను. ఏప్రిల్ 5, 2024 శుక్రవారం రోజు వనపర్తి జిల్లా రేవెల్లి మండలం చీర్కపల్లిలో లోకేష్ పెళ్లి ఉంది. ఆ క్రమంలో ఉదయమే బయలుదేరి వచ్చాము.
మిత్రులారా, ఈరోజు శాయంపేట మండల కేంద్రానికి నేను రావడం జరిగింది. మరి ఇక్కడే ఉన్నటువంటి దైనంపల్లి రాజు అన్న, మీరు మా ప్రాంతానికి వచ్చారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఆయన ఆలోచనలు వర్ధిల్లాలని, నివాళులు అర్పించాలని ఆహ్వానించడం జరిగింది. అన్న ఆహ్వానం మేరకు శాయంపేట మండల కేంద్రంలో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నేను మరియు నిజామాబాద్ జిల్లా నాయకులు, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ సమన్వయకర్త సుజాత గారు, రాజు అన్న, స్థానిక వార్డు మెంబరు, నా కుటుంబ సమేతంగా విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. మిత్రులారా, పెద్దలారా, ప్రజలారా, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదు. జ్ఞాన సంపన్నుడు, ప్రపంచ మేధావి. ఆయన ముందు చూపు, దూరదృష్టి వల్లే ఈ దేశం ఇంకా విచ్ఛిన్నం కాకుండా ఉన్నతంగా ఉంది. మరి ఏప్రిల్ 14th ఆయన పుట్టినరోజు కాబట్టి ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరూ ఆయన జయంతిని కులాలకి మతాలకు అతీతంగా నిర్వహించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. నేను నా కుటుంబం తెలంగాణలో అతిపెద్ద విగ్రహమైనటువంటి నెక్లెస్ రోడ్ లో ఉన్నటువంటి ప్రసాద్ ఐమాక్స్ పక్కన, సెక్రటరేట్ పక్కన ఉన్నటువంటి పెద్ద విగ్రహం దగ్గరికి నా కుటుంబ సమేతంగా వెళ్తున్నాను. మీలో ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళందరూ రావాలని సందర్భంగా కోరుతున్నాం. ఆయన పుస్తకాలు చదవండి, కుల నిర్మూలన గురించి ఆలోచించండి, రాజ్యాంగం చదవండి, హక్కులు చట్టాల గురించి తెలుసుకోండి, మానవతా విలువలతో సోదర భావంతో జీవించాలని అదే ఆయన ఆలోచనలకి మనం ఇచ్చే గౌరవంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన రాజన్నకి, వార్డు మెంబర్ గారికి, స్థానిక అంబేద్కరిస్టులకి, నాతో పాటు వచ్చిన వారందరికీ కూడా ఉద్యమాభివందనాలు. జై భీమ్, జై హింస.
పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత, మా మిస్సెస్ స్కూల్కి డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత నిజామాబాదు రామన్న కారులో వచ్చారు. అందరం అన్న కారులో ఎక్కి జాగ్రత్తగా ప్రయాణం చేస్తూ ముందుగా మా ఊరిలో ఉన్నటువంటి మా శిష్యుల్లో ఒకరు కసరబోయిన వినయ్ పెళ్లి జంటను అభినందించి పరిచయం చేసుకొని, 2001, 2004 కాలంలో, అంటే 20 ఏళ్ల క్రితం నాకు స్టూడెంట్గా, ఎల్కేజీ నుంచి థర్డ్ క్లాస్ వరకు నాకు స్టూడెంట్గా ఉన్న స్నేహ అనే స్టూడెంట్ పెళ్ళి వెళ్ళి మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల ఫోటోని నేను మా జీవిత భాగస్వామి కుటుంబ సమేతంగా వాళ్ళకి కానుకగా ఇవ్వడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ నుంచి మేము మళ్ళీ ప్రయాణం చేసి పరకాల దగ్గర శాయంపేట గ్రామంలో మా మిత్రుడు వినయ్ వాళ్ళ అన్న పెళ్ళికి వెళ్ళడం జరిగింది. మరి తాను కూడా నా స్టూడెంటే, సిద్ధార్థ స్కూల్లో నాకు స్టూడెంట్గా ఉన్నాడు, చందుపట్ల వినయ్ వాళ్ళ బ్రదర్. ఆ సందర్భంగానే అక్కడే ఉండే అంబేద్కరిస్టులందరూ ప్రేమగా స్వాగతం పలికారు. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా కాలము నేను ఆ పెళ్ళిళ్ళకి వెళ్ళలేదు. కేవలం అంబేద్కరిస్టు, బుద్ధిస్టు పెళ్ళిళ్ళ నిర్వహణకి, ఉద్యమాలు, ప్రజా సంఘాల సభలు, సమావేశాలు, విగ్రహావిష్కరణలు ఇలా వెళ్తూ సమయం లేక కొన్ని సాంప్రదాయ పెళ్ళిళ్ళు ముఖ్యమైనవి కూడా మిస్ చేసుకున్నాను. కానీ ఈరోజు దారిలో వెళుతూ మూడవ జంట పెళ్లి దగ్గర వాళ్ళు భోజనం చేస్తున్నారని చెప్పి మేము కూడా భోజనం చేశాము. మరి వినయ్కి ఇచ్చాను. దారిలో విజయ్ మరియు మరో మిత్రుడు కలిసి సెల్ఫీ దిగారు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో నాకెంతో ఆనందకరమైంది. చాలా గౌరవంగా, గర్వంగా ఫీల్ అయ్యేది ఏంటంటే, మా సొంత చిన్నమ్మ, అమ్మ వాళ్ళ చెల్లె, మరి విశాల పిన్ని వాళ్ళ కొడుకు మా పెద్ద తమ్ముడు రాజు కులాంతర వివాహం చేసుకున్నాడు. రెండు కుటుంబాలు కలిసి ఆ పెళ్లి చేయడం చాలా సంతోషంగా అనిపించింది. ఈ రకంగా మా అమ్మ వైపు నుంచి మా పెద్దమ్మ కూతురు కొడుకు కులాంతర పెళ్లి చేసుకున్నాడు. మా చిన్నమామ కొడుకు, పెద్ద కొడుకు కులాంతర వివాహం చేసుకున్నాడు. మా చిన్నమ్మ కొడుకు కులాంతర వివాహం చేసుకున్నాడు. మా నాన్న వైపు కూడా మా పెద్ద చిన్నాన్న కొడుకు చామంతుల రాకేష్ అలాగే కులాంతర పెళ్ళి. మా చిన్న చిన్నాన్న <clears throat> బైరి సమ్మయ్య బాబాయ్ కొడుకు అచ్యుతరాజు కూడా కులాంతర వివాహం చేసుకున్నాడు. అలా చెల్లెలు సోని, బైరి సోని, ఇలా చాలామంది, ఒకరిద్దరు కాదు, ఎన్నో కులాంతర పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మరి నేను అలా నాలుగు పెళ్ళిళ్ళు పూర్తి చేసుకొని జనగామలో నాస్తిక్ రాకేష్ రజనీల బంధువు కొయ్యడ రాజేష్ తమ్ముడి పెళ్ళి. జనగామ నెల్లుట్లకు వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కలిసి భోజనం చేసి మేము వనపర్తి దారిలో ముందుకు సాగుతూ ఉన్నాము. ఇలా మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ రాత్రి 10 గంటల వరకు అందరినీ కలుస్తూ ముందుకు సాగాము. Thank you, thank you so much.